మీలో చాలా మంది అనుకుంటుంటారండి, ఎప్పుడు పార్టీ వేర్ అయినా ఉమెనియా నుంచి డైలీ వేర్, ఆఫీస్ వేర్ కావాలని చెప్పేసి. మీ అందరి కోసం ఈ కలెక్షన్ అండి. సో బడ్జెట్ వచ్చేసి 1500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ.
15 to 2000 below వస్తాయి మేడం ఇవన్నీ.
అండ్ ఇవి బాగా వైరల్ అయినాయి మన దాంట్లో.
అవును, ప్యూర్ కాటన్ లో ఫ్రాక్స్. ఇదంతా కూడా హకోబా వర్క్ వస్తుంది, embroidery work. And back side కూడా ఇలా ఇస్తారు డీటెయిలింగ్, ఎలిఫెంట్ డిజైన్ ఇది. ఇందులోనే మెరూన్ షేడ్ లో with all over florals and ఇలా డీటెయిలింగ్.
మంచి కాటన్ లో వచ్చిందండి. ఇది.
ప్యూర్ కాటన్ లో. And it's co-ord set, ma'am. ఇది కార్డ్ సెట్ ఉంది. మీరు వర్క్ నెక్ కూడా డిఫరెంట్ ఇచ్చారు, ఇలా బీడ్స్ వర్క్ తో. ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది. Palazzo pant.
Semi palazzo వచ్చాడు.
సెమీ ప్లాజో ఇది. Co-ord set, ma'am, like pure chinon fabric లో కార్డ్ సెట్.
బాటమ్ వచ్చేసి ఇది ప్లాజో ఇచ్చాడు.
ప్లాజో వచ్చి ప్రింట్ వస్తుంది.
నైస్, బాగుంది.
ఇవి డైలీ యూస్ కి co-ord set, ma'am. Daily use కి co-ord sets, palazzo pant with pant కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ అవుతుంది.
కాటన్ బేస్ పైన ఇవన్నీ కూడా.
టూ కలర్స్ ఉన్నాయి. అండ్ అనార్కలి మనం ఇది. అనార్కలినే ఇలా సెంటర్ ప్యానల్ స్లిట్ వస్తుంది. లోపలంతా కూడా మరి ఫుల్ లెంత్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, లేస్ వర్క్ డీటెయిలింగ్ తో. అంగ్రకా నెక్ వస్తుంది.
దుపట్టా కూడా
దుపట్టా కూడా ఆల్ ఓవర్ చికన్కారీ వర్క్ తో హైలైట్ అయింది. అండ్ ప్యూర్ రెడ్ లో ఇది ఒకటి అనార్కలి ప్యాటర్న్.
ఓకే, ఎం నుంచి 2XL వరకు తులసి గారు ఇవి?
2XL వరకు ఉన్నాము. ఇది రెగ్యులర్ యూస్ కి చందేరి ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఓన్లీ చందేరి.
ఇందులో కలర్ చార్ట్.
ఇందులో టూ కలర్స్. అండ్ ఇవి కాలర్ నెక్ లో కొంచెం అఫీషియల్ యూస్ కి. మెయిన్ ఏంటంటే దామన్ పార్ట్ లో ఇలా వర్క్ ఇచ్చారు సైడ్ కి.
లాస్ట్ టైం నేను తీసుకుంది మీ దగ్గర ఇలాంటి pattern.
ఇలాంటి pattern.
చాలా బాగా నచ్చింది అందరికి కూడా అది.
అవును మ్యామ్. ఇది కొంచెం డిఫరెంట్. దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి. కాటన్ అయితే 365 days different different varieties వస్తూనే ఉంటాయి మేడం. ఆఫీస్ వేర్ లో చాలా కలెక్షన్స్ తెప్పిస్తున్నాము. అండ్ ఇది రస్ట్ ఆరెంజ్ షేడ్ లో ఇది ఒక ప్యాటర్న్. అండ్ ఇది ఒక రోమన్ సిల్క్.
రోమన్ సిల్క్ పైన కట్ వర్క్ బార్డర్ తో హైలైట్ చేశారు.
ఆల్ ఓవర్ ఇలా మెయిన్ ప్యూర్ రెడ్ లో ఇది జస్ట్ మిర్రర్ వర్క్ తో హైలైట్ అవుతుంది మ్యామ్ ఇది.
సింపుల్ గా ఉంది.
Simple A line pattern. And ఇవన్నీ ప్యూర్ కాటన్ లోనే మేడం, విత్ ప్లాజో ప్యాంట్ వస్తుంది, ఎలిఫెంట్ కైండ్ ఆఫ్ ప్లాజో. ఇది 1490 ఆ ప్రైస్ లో వస్తుంది.
ఓకే, సో అయితే డైలీ వేర్ బేసిస్ లో మీకు కాటన్ చాలా ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ చాలా ఉన్నాయి మ్యామ్. ఇది కూడా సాలిడ్ కాటన్ వస్తుంది మేడం కొంచెం. రెగ్యులర్ కాటన్ కాకుండా సాలిడ్ కాటన్. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
సో వితౌట్ లైనింగ్ అయినా సరే రన్
రన్ అవ్వచ్చు, సాలిడ్ కాటన్ కాబట్టి.
ఓకే, చూసారు కదండి, ఉమెనియాలో ఈ విధంగా క్యాజువల్స్ కానీ, పార్టీ వేర్ కానీ, నైట్ వేర్ కానీ అన్ని కలెక్షన్ దొరుకుతాయండి. ఎప్పటికప్పుడు ట్రెండ్ ఫాలో అవుతూ ఉంటారు తులసి గారు అయితే. అండ్ వీళ్ళ సెలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుందండి. మీకు అందరికీ నచ్చుతున్నాయి కూడా. ఎప్పుడైతే వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే నియర్ సప్తగిరి సర్కిల్ లో ఉమెనియా ఉంటుందండి. మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. Thank you so much అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన పేజ్ ని ఫాలో అవ్వండి.